హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు జనవరి 1, 2026 నుంచి జీతాల పెంపు అమలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్. ఎనిమిదవ వేతన సంఘం అమలు ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలుస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వచ్చినా వేతనాల పెంపు మాత్రం 2026 జనవరి 1 నుంచే ఉంటుందని తెలుస్తుంది. అంటే ఒకేసారి పెంపు బకాయిలు జమ చేస్తారని సమాచారం. ఈ మేరకు కేంద్ర మంత్రి హింట్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం అమల్లో కోసం ఆతృతగా వేచి చూస్తున్నారు. అయితే ఇటీవలే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసి 18 నెలల సమయం ఇచ్చిన క్రమంలో అమలు 2028 వరకు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఉద్యోగుల జీతాలు, పెన్షన్ పెంపు జనవరి 1, 2026 నుంచి అమలు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం సైతం ఇదే తేదీ నుంచి ఏరియర్స్ ఇస్తామని హింట్ ఇచ్చినట్లు జాతీయ మీడియా సంస్థలు వార్తాకథనాలు ప్రచురిస్తున్నాయి. అయితే ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. పార్లమెంట్ శీతాకాల సమావేశంలో పలువురు ఎంపీలు ఈ విషయంపై కేంద్రానికి పలు ప్రశ్నలు సంధించారు. అయితే స్పష్టమైన సమాధానం రాలేదని చెప్పవచ్చు. అయితే ఎనిమిదో వేతన సంఘం అమలు తేదీపై అడిగిన ప్రశ్న కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు. వేతన సంఘం అమలు తేదీని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఆమోదించిన సిఫార్సులను అమలు చేయడానికి తగిన నిధుల కేటాయింపులు మేము చేస్తామని పేర్కొన్నారు. అలాగే నవంబర్ 2025లో ఎనిమిదో వేతన సంఘాన్ని కేంద్రం పచ్చజెండా ఊపింది. నివేదిక సమర్పించేందుకు 18 నెలల సమయం ఇచ్చింది. అంటే 2025 నవంబర్ నెల నుంచి 18 నెలల సమయం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం 3-6 నెలల్లో సిఫారసు సమీక్షించి నోటిఫై చేస్తుంది. అయితే ఏడవ వేతన సంఘం 2016 జూన్లో అమల్లోకి వచ్చింది. అయితే 2016 జనవరి 1 నుంచి ఏరియర్స్ చెల్లించారు. ఆరో వేతన సంఘం 2008 ఆగస్టులో ఆమోదం పొందితే 2006 జనవరి 1 నుంచి ఏరియర్స్ ఇచ్చారు. ఐదవ వేతన సంఘం 1994 ఏప్రిల్లో ఏర్పాటైతే అక్టోబర్ 1997 నుంచి అంటే 3.5 ఏళ్ల తర్వాత అమల్లోకి వచ్చింది. అయితే ఏదేమైనా ప్రభుత్వ ఉద్యోగులకి జనవరి నుంచి మంచి న్యూస్, జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నట్టు చెప్పొచ్చు.